tenali మండలం కోపల్లె గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని శుక్రవారం సాయంత్రం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్తో పాటు మండల స్థాయి నాయకులు, కార్యకర్తలు పాల్గొని గ్రామంలో ప్రతి ఇంటిని సందర్శించారు. గత ప్రభుత్వ కష్టాల్ని, నష్టాల్ని, అవినీతిని అధిగమించి ప్రజలకు సుపరిపాలన ఇస్తున్న కూటమి ప్రభుత్వం సంవత్సర కాలంలో ప్రజలకు ఎలాంటి పాలన అందించిందని ప్రజలు అడిగి తెలుసుకోవడంతో పాటు వారి సమస్యలను తెలుసుకుని పరిష్కరించడం, అలాగే ప్రభుత్వం అందించే పథకాలు అందుతున్నాయా లేదా అనే విషయాలపై అడిగి తెలుసుకోవడం జరిగిందని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ తెలిపారు. tenali మండలం కోపల్లి గ్రామాల్లో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. గ్రామంలోని రైతులను స్థానికులతో కలిసి మాట్లాడారు. పథకాలు రాని వారికి అర్హత ఉంటే సంబంధిత అధికారుల ద్వారా పరిశీలించి వారికి వచ్చేలా చూడడం, స్థానిక సమస్యలు తెలుసుకోవడంతో పాటు వాటిని పరిష్కారం చూపడం, ప్రజలతో మమేకమయ్యే విధంగా తొలి అడుగు కార్యక్రమం జరుగుతుందని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల స్థాయి పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రూరల్ మండలంలో కోపల్లె గుడివాడలో మండల నాయకుల సమక్షంలో ఈ రోజున తొలి అడుగు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దలందరూ కూడా పాల్గొనడం జరిగింది. ప్రధానంగా పాలన ఏ రకంగా ఉంది ఈ సంవత్సర కాలంలో, ప్రజారంజకంగా ఉందా, ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారా, ప్రజలు ఏ ఉద్దేశంతో అయితే గత ప్రభుత్వాన్ని పారదోలి ఈ రోజున కూటమి నాయకత్వాన్ని గౌరవించుకున్నారో దానికి తగ్గట్టుగా పాలన జరుగుతుందా లేదా అనేది ఈ రోజున ఈ తొలి అడుగు కార్యక్రమంలో తెలుసుకుంటా ఉన్నాం. ఏ ఇంటికి వెళ్ళినా గ్యాస్ వచ్చిందా, పెన్షన్ వచ్చిందా, పెన్షన్ 2000 నుంచి 4000 చేసింది ఎవరు, అదేవిధంగా మీ ఇంట్లో చదువుకునే పిల్లలు ఉంటే ఎంతమంది చదువుకుంటా ఉన్నారు, అంతమందికి తల్లికి వందనం వచ్చిందా, ఇలాంటి అన్నిటినీ ప్రశ్నలు వేస్తూ ఉంటుంటే వాళ్ళు చాలా సంతోషంగా ఆనందంగా వీళ్ళన్నింటినీ కూడా బాగా వస్తున్నాయా, మంచిగా జరుగుతుంది, మంచి పాలన జరుగుతుందని చెప్పి చెప్పుకుంటులో ఈ రోజున జీతభత్యాలు 1వ తారీఖే ఇవ్వటం, పెన్షన్లు 1వ తారీఖే జీతం ఇచ్చినట్టుగా 1వ తారీఖే ఆ పేదలందరికీ కూడా పంచటం, స్వయంగా ముఖ్యమంత్రి పర్యటన చేయటం, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు పర్యటన చేయటం, యువ నాయకుడు నారా లోకేష్ గారు పర్యటన చేయటం, ప్రతి గ్రామాన్ని వాళ్ళు దర్శించాలనే కోరిక, ప్రజల్ని కలవాలనే, ప్రజలతో మమేకం అవ్వాలనే భావన ఏ సూక్తితో అయితే ఈ తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిందో నలుగురు మధ్యలో ఉండాలి, నాలుగు గోడల మధ్యలో కాదు అనే సూక్తిని ఈ రోజున ఆచరణాత్మకంగా అమలు చేసుకుంటున్నటువంటి నాయకత్వం చంద్రన్న నాయకత్వం. ఆ రకంగా ఈ రోజున ప్రజలందరినీ కలుస్తూ ఉన్నాం, ప్రతి ఇంటిని సందర్శిస్తూ ఉన్నాం, ప్రతి అమ్మని పలకరిస్తూ ఉన్నాం, ప్రతి అయ్యతో మాట్లాడుతూ ఉన్నాం, ప్రతి బిడ్డని పలకరిస్తూ సమస్యలు తెలుసుకుంటూ ఆ సమస్యలను పరిష్కరించడమే కాకుండా.